ఆ చిలుక ఒక్క మాట తదాస్తు అని పలికింది. మరణించిన లోకి ప్రాణం తిరిగి వచ్చింది. ఎవరి తదాస్తు? దాని వెనుకున్న రహస్యమేమిటి? అది మామూలు పక్షి కాదు, సోమసుపర్ణ జాతికి చెందిన దివ్య పక్షి. శోణితల ద్వీపం నుండి వచ్చిన అరుదైన జీవి. భూమిపై రహస్యంగా దాచిన వైనతేయి గుడ్లు. మనిషి దురాశకు పోయిన అన్నయ్య దానిపై చేసిన కుట్ర. దురాశ, దుర్బుద్ధి వారిని సజీవంగా బూడిదగా మార్చాయి. అదే సమయంలో తమ్ముడు ధరణ్ మంచితనంతో దైవానుగ్రహాన్ని పొందాడు. ఈ పక్షులు కేవలం అమృత పక్షులు కాదు, ఇవి అద్భుత శక్తుల కలయిక. తదాస్తు మృతులను బ్రతికించే శక్తి కలిగిన పక్షి. తదాస్తు కేవలం ఓ పక్షి కథ కాదు, ఇది మంచితనానికి దీవెనగా వచ్చిన వేదాంతం. ఈ కథ మీకు ఒక ప్రశ్నను మిగులుస్తుంది. మీరు దేనిని ఎంచుకుంటారు? దురాశ వల్ల నాశనమయ్యే బంగారాన్నా, లేదా తరతరాలకు సంతోషాన్ని పంచే మంచితనాన్నా?